Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం, నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. కీర్తనల గ్రంథం 20వ అధ్యాయం 5వ వచనం. దీని అర్థం మనం కోరిన ప్రతీది వెంటనే లభిస్తుంది అని కాదు. మనకు ఏది మంచిదో, ఏ సమయాల్లో ఇవ్వాలో దేవుడే నిర్ణయిస్తాడు. మనం ఆయన చిత్తానికి లోబడి ప్రార్థిస్తే మన ఆశీర్వాదాలను ఆలస్యంగా అయినా తప్పక అందిస్తాడు. అలాగే బైబిల్లో దానియేలును గమనించినట్లయితే దానియేలు దేవునికి నమ్మకంగా ఉండడం వల్ల సింహాల గుహలో వేయబడ్డాడు. సింహాలు దానియేలును ఏమీ చేయలేకపోయాయి. అతను దేవునిపై ఉంచిన విశ్వాసం వల్ల, అతని యొక్క అనుదిన ప్రార్థనా జీవితం వల్ల దేవుడు అతన్ని రక్షించాడు. మనం కూడా ప్రతిరోజు ప్రతి పరిస్థితుల్లోనూ దేవునికి ప్రార్థన చేస్తూ విశ్వాసంతో జీవిస్తే ఆయన మన ప్రార్థనలను సఫలపరిచి ఆశీర్వదిస్తాడు. ఈరోజు వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేరునుగాక. ఆమేన్.